Sagar అనే పేరు కంటే mogali rekulu rk naidu అంటే ఇట్టే గుర్తుపడతారు. అప్పట్లో చక్రవాకం, mogali rekulu సీరియల్స్తో బుల్లితెర ప్రేక్షకులను ఫిదా చేసిన సాగర్ ఇప్పుడు తన రూట్ మొత్తం వెండితెరకు మార్చేశాడు. కానీ బుల్లితెరపై వచ్చిన క్రేజ్ మాత్రం అందుకోలేకపోతున్నాడు. ఇక దానికి రీజన్ డైరెక్టర్ బాబీ అని, అతని వల్లే తన కెరియర్ మొత్తం నాశనమైందని అన్నాడు సాగర్. మరి బాబీ చేసిన అంత పెద్ద తప్పేంటి? ఎలాంటి సినీ బ్యాక్గ్రౌండ్ లేని సాగర్కు మెగా ఫ్యామిలీతో ఉన్న సంబంధం ఏంటి? నువ్వు హీరోగా సెట్ కావని అంజనాదేవి సాగర్ను మొహం పట్టుకుని అన్నారా? మంచి ఫామ్లో ఉండగానే సాగర్ సీరియల్స్ను ఎందుకు వదులుకున్నాడు? నటి రమాప్రభ ఇంటికొచ్చి మరీ సాగర్ను ఎందుకు తిట్టింది? అతను చేసిన అంత పెద్ద తప్పేంటి అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోని చివరి వరకు చూడండి. బుల్లితెరపై స్టార్ హీరోగా మంచి క్రేజ్ తెచ్చుకున్న సాగర్ ఇప్పుడు వెండితెరపై వరుస మూవీస్ చేస్తూ బాగా బిజీగా మారాడు. అందులో డైరెక్టర్ రాఘవ్ ఓంకార్ శశిధర్ దర్శకత్వంలో ది 100 అనే మూవీ చేయగా ఈ మూవీ రిలీజ్ కావడానికి రెడీగా ఉంది. ఇందులో సాగర్ ఐపీఎస్ ఆఫీసర్గా మెయిన్ లీడ్లో కనిపించనున్నాడు. దీంతో ఈ మూవీ టీం ప్రెజెంట్ ప్రమోషన్స్ భాగంలో బిజీగా ఉండగా ఈ క్రమంలో మూవీ టీం వాళ్ళు మెగాస్టార్ చిరంజీవి అమ్మగారు అంజనాదేవిని కలుసుకున్నారు. అయితే నిజానికి ఆర్కే సాగర్ కు అంజనాదేవి అభిమాని. దీంతో సాగర్ ఆమె దగ్గరకు వెళ్లి ఆమె ఆశీర్వాదం తీసుకోగా ప్రస్తుతం వీరిద్దరు కూర్చొని మాట్లాడిన వీడియో క్లిప్ వైరల్ అవుతుంది. అందులో అంజనాదేవి mogali rekulu serial లో ఆర్కే నాయుడుగా సాగర్ పేరు గుర్తుండిపోయిందని, అలాగే తన తండ్రి గారి పేరు కూడా rk naidu అని తెలిపింది. ఇక సాగర్ని చూస్తూ నువ్వు పోలీస్ డిపార్ట్మెంట్లో ఉండాల్సిన వాడివని, కానీ సినిమా ఫీల్డ్కు అనవసరంగా వచ్చావని నవ్వుతూ అనడంతో వెంటనే సాగర్ నేను పోలీస్ డిపార్ట్మెంట్కు వెళ్తే మిమ్మల్ని కలిసేవాడినే కాదు, మిమ్మల్ని కలవడానికే ఇక్కడకు రావాల్సి వచ్చిందని అన్నాడు. అలా ఈ వీడియో బాగా వైరల్గా మారింది. అయితే తాజాగా ఓ ఇంటర్వ్యూలో సాగర్ను మీకు మెగా ఫ్యామిలీతో ఎలా పరిచయం కుదిరిందని యాంకర్ అడగగా అందుకు సాగర్ తన యాక్ట్ చేసిన mogali rekulu serial ని చిరంజీవి గారింట్లో సురేఖ గారు, తల్లి అంజనాదేవి గారు మిస్ అవ్వకుండా రోజు చూసేవారని, అలా అంజనాదేవి గారికి తన పాత్ర బాగా నచ్చడంతో పాటు ఆమె తండ్రిని అందరూ rk naidu అని పిలిచేవారని, అందుకే తన మీద అభిమానం పెంచుకున్నారని అన్నాడు. అయితే mogali rekulu serial తరపున నటుడిగా తనని అభినందించడానికి తనని కలవాలని అంజనాదేవి గారు చిరంజీవి గారిని, నాగబాబు గారిని పదే పదే అడగడంతో ఓసారి నాగబాబు తనకి ఫోన్ చేసి మా అమ్మ నీకు పెద్ద ఫ్యాన్, ఒకసారి కలవాలంటుంది అని అనడంతో తను చాలా ఆశ్చర్యపోయి మాటలు రాలేదని అన్నాడు. ఇక ఫస్ట్ టైం అంజనమ్మ గారిని కలవగా అప్పటి నుండి ఆమెతో తనకి మంచి అనుబంధం ఏర్పడిందని అన్నాడు. అంతేకాకుండా అప్పుడప్పుడు తనకి కాల్ చేసి తన బాగోగులు, తన ఫ్యామిలీ గురించి అడుగుతుంటుందని తెలిపాడు. ఇక ఈ క్రమంలోనే తను నటించిన ది 100 అనే సినిమా టీజర్ని అంజనమ్మ గారి చేత లాంచ్ చేయించమని అన్నాడు. ఇక నాగబాబు సలహాతో జనసేన పార్టీలో కూడా చేరానని తెలిపాడు. అలా సాగర్ మరోసారి అందరి దృష్టిలో పడడంతో ఆయన గురించి జనాలు మరింతగా తెలుసుకోవాలనుకుంటున్నారు. మరి సాగర్ కెరియర్ ఎలా స్టార్ట్ అయిందో ఇప్పుడు తెలుసుకుందాం. సాగర్ మనుకుంట్ల 1978 ఆగస్టు 16న ఒక మధ్యతరగతి ఫ్యామిలీలో జన్మించాడు. వీరిది తెలంగాణలోని గోదావరిఖని. సాగర్ తండ్రి సింగరేణిలో పనిచేయగా తల్లి ఇంట్లోనే ఉండేది.
ఇక సాగర్ గోదావరిఖనిలో చిన్మయ్ విద్యాలయ స్కూల్లో తన స్కూలింగ్ను కంప్లీట్ చేశాడు. ఆ తర్వాత గుంటూరులో ఇంటర్ డిగ్రీని కంప్లీట్ చేసి హైదరాబాద్లో ఏవీ కాలేజీలో ఎంఎస్సి కంప్లీట్ చేశాడు. అయితే డిగ్రీ చేస్తున్న సమయంలోనే సాగర్కు యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ ఉండడంతో తన స్టడీస్ కంప్లీట్ చేసిన తర్వాత మూవీస్లో ట్రై చేయాలనుకున్నాడు. కానీ తల్లిదండ్రులు మాత్రం సాగర్ను అమెరికాకు పంపించి అక్కడే ఒక మంచి జాబ్ చేయించాలనుకున్నారు. అయితే సాగర్ మాత్రం తన మూవీస్లో నటిస్తానని తన తండ్రికి చెప్పగా ఆయన ఒప్పుకోకపోవడంతో సాగర్ ఇంట్లో నుండి వచ్చేసి ఒక ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తూ మరోవైపు ఛాన్స్ల కోసం ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఉండేవాడు. మూవీ ఆడిషన్స్ జరుగుతున్న చోటకు వెళ్లి ఆడిషన్స్ ఇచ్చినా కూడా సెలెక్ట్ అయ్యేవాడే కాదు సాగర్. అయినా కూడా బాగా ప్రయత్నం చేస్తూ ఉండగా మనసంతా నువ్వే మూవీలో ఒక చిన్న పాత్రలో అవకాశం రాగా అందులో నటించగా సాగర్కి ఈ మూవీ ద్వారా ఎలాంటి గుర్తింపు రాలేదు. తర్వాత పెద్దగా కూడా అవకాశాలు రాలేదు. అలా తెలిసిన వాళ్ళు కొందరు ముందుగా సీరియల్స్లో చేస్తే మూవీస్లో ఈజీగా ఛాన్సులు వస్తాయని చెప్పడంతో సాగర్ సరేలే అని సీరియల్స్లో ట్రై చేయడం మొదలుపెట్టాడు. అలా అమృతం సీరియల్లో ఒక చిన్న పాత్రలో అవకాశం రావడంతో అందులో నటించాడు. ఇక ఈ సీరియల్లో చేస్తున్న సమయంలో కొంతమంది అసిస్టెంట్ డైరెక్టర్స్ శ్రీకాంత్ ఎంటర్టైన్మెంట్స్ అనే ప్రొడక్షన్స్ వారు టీవీ సీరియల్స్ చేస్తూ ఉంటారని వారిని కలవమని సాగర్కి చెప్పడంతో సాగర్ అక్కడికి ఛాన్సుల కోసం వెళ్లేవాడు. అంతేకాకుండా తన ఆఫీస్ అయ్యాక సాయంత్రం సమయంలో కూడా వారిని కలుస్తుండేవాడు. ఇక అప్పుడే నటుడు ఇంద్రనీల్తో సాగర్కి మంచి పరిచయం ఏర్పడింది. అలా కొద్ది రోజుల్లోనే వీళ్ళు మంచి ఫ్రెండ్స్గా మారారు. దీంతో సాగర్ కూడా సీరియల్ నటుడు అవ్వాలనుకుంటున్న విషయం తెలుసుకుని ఇంద్రనీల్ చక్రవాకం సీరియల్ సెట్కి సాగర్ని తీసుకెళ్లి రైటర్ బిందు నాయుడికి పరిచయం చేశారు. ఇక బిందు వాళ్ళ అక్కనే చక్రవాకం సీరియల్ను డైరెక్ట్ చేయగా బిందు తన అక్కకు చెప్పి చక్రవాకంలో సాగర్కు ఒక చిన్న నెగటివ్ రోల్ ఇప్పించింది. ఆ తర్వాత ఇతను పాత్ర చంపేయడంతో మళ్లీ ఆఫర్స్ కోసం సాగర్ పలు ఆఫీసుల చుట్టూ తిరగగా ఉద్యోగం చేసుకుంటూ ఉండేవాడు. అయితే చక్రవాకం సీజన్ 2ని ప్లాన్ చేయగా అందులో జగన్ అనే పాత్రకు బిందు సాగర్ని సెలెక్ట్ చేశారు. దీంతో ఇకపై జాబ్ చేయడం సెట్ కాదని జాబ్ను వదులుకొని చక్రవాకం సీజన్ 2లో చేయగా ఈ సీరియల్తో సాగర్కు తక్కువ సమయంలోనే మంచి క్రేజ్ వచ్చింది. ఇక 2008లో ఈ సీరియల్కు ఎండ్ కార్డ్ పడగా తర్వాత జెమినీ టీవీలో మంజులా నాయుడు mogali rekulu serial స్టార్ట్ చేసి బిందు నాయుడు రికమెండేషన్తో సాగర్ని హీరోగా పెట్టింది. అలా ఈ సీరియల్లో sagar rk naidu పాత్రలో అద్భుతంగా నటించి అందరినీ ఫిదా చేశాడు. ఇక ఈ సీరియల్ను అప్పట్లో చాలా మంది చూసేవారు. అయితే మిస్టర్ పర్ఫెక్ట్ మూవీలో ఒక పాత్ర ఇవ్వడం కోసం దిల్ రాజు సాగర్ను కలవగా అప్పటికే సాగర్కు మూవీస్లో చేస్తే హీరోగా చేయాలని ఇంట్రెస్ట్ ఉండడంతో దిల్ రాజు తెచ్చిన ఆఫర్ను వద్దనుకున్నాడు. కానీ ఈ మూవీ డైరెక్టర్ ఈ పాత్రకు సాగర్ అయితేనే బాగుంటుందని అనడంతో దీంతో అసిస్టెంట్ డైరెక్టర్గా చేస్తున్న బాబీ సాగర్ను కలిసి ఇందులో నీ పాత్రకు ఎక్కువ స్కోప్ ఉంటుందని చెప్పడంతో అది నిజమే అనుకుని సాగర్ ఆ మూవీలో చేయగా ఈ మూవీ రిలీజ్ తర్వాత సాగర్ ఇలాంటి పాత్రలో ఎందుకు చేశాడా అని జనాలు అనుకోవడంతో సాగర్ చాలా బాధపడ్డాడు. ఆ తర్వాత సాగర్ ఓ ఇంటర్వ్యూలో పాల్గొని తన యాక్టింగ్ కెరియర్ అటు ఇటు కాకుండా పోవడానికి డైరెక్టర్ బాబీ అని, ఆయన మాటలు వినకుంటే బావుండేదనడంతో సాగర్ చేసిన కామెంట్స్ అప్పట్లో బాగా వైరల్ అయ్యాయి. ఆ తర్వాత సాగర్‌కు మూవీస్‌లో సపోర్టింగ్ రోల్స్‌లో అవకాశాలు రాగా అలాంటి చిన్న చిన్న రోల్స్‌లో చేస్తే మళ్ళీ తన ఫ్యాన్స్ ఎలా రియాక్ట్ అవుతారో అని మూవీస్ ఆఫర్స్‌ని వదులుకునేవాడు. ఇక 2013లో mogali rekulu serial ముగియడంతో మూవీస్‌లో హీరోగా ట్రై చేయాలని అనుకున్నాడు. అలా సిద్ధార్థ్ అనే మూవీలో ఆఫర్ రాగా ఆ మూవీలో కూడా హీరోగా చేశాడు. కానీ ఈ మూవీ రిలీజ్ అయి ఫ్లాప్ అయింది. అయినా కూడా సాగర్‌కు మ్యాన్ ఆఫ్ the match అనే మూవీలో హీరోగా ఆఫర్ వచ్చింది. కానీ ఈ మూవీ కూడా ఫ్లాప్ అయింది. దీంతో సాగర్ తన కెరియర్ ఎటు వెళ్తుందో అర్థం కాక చాలా బాధపడ్డాడు. మళ్ళీ సీరియల్స్‌లోకి వెళ్తే మూవీస్ ఆఫర్స్ రావనుకొని వచ్చిన సీరియల్స్ ఆఫర్స్‌ని రిజెక్ట్ చేశాడు. అలా 30కి పైగా సీరియల్స్‌ను వదులుకున్నాడు. అంతేకాదు mogali rekulu serial సమయంలో సాగర్‌కు నటి రమాప్రభతో మంచి అనుబంధం ఉండేది. దీంతో ఆమె సాగర్ మీద ఉన్న అభిమానంతో సాగర్ కోసం ఒక తమిళ సీరియల్‌కు హీరోగా రికమెండ్ చేసింది. అలా రోజుకి 25,000 రెమ్యునరేషన్ తీసుకున్నట్లు మాట్లాడి సాగర్‌కి చెప్పింది. దీంతో మరో 2 రోజుల్లో షూటింగ్ స్టార్ట్ అవుతుందనగా సాగర్ సీరియల్స్‌లో నటిస్తే తనకు మూవీస్ ఆఫర్స్ రావని ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకోవడంతో దీంతో తమిళ సీరియల్ టీం వాళ్ళు కూడా రమప్రభ మీద ఫైర్ అవ్వడంతో తర్వాత రమప్రభ సాగర్ ఇంటికి వెళ్లి అతని మీద బాగా ఫైర్ అయింది. ఆ తర్వాత సాగర్ ఆఫర్స్ కోసం దిల్ రాజుని కలవగా హీరో కంటే ముందుగా క్యారెక్టర్ ఆర్టిస్ట్‌గా ట్రై చేస్తే సినిమాలో సక్సెస్ అవుతావని సలహా ఇచ్చారు. అయితే మరోవైపు సాగర్‌కు ఇంట్లో వాళ్ళు పెళ్లి చేయాలనుకోగా అలా సౌందర్య అనే అమ్మాయిని చూసి సంబంధం ఓకే చేసుకొని 2017లో వీరికి పెళ్లి చేశారు. ఆ తర్వాత వీరికి ఒక పాప, బాబు జన్మించారు. ఇక పెళ్లి తర్వాత Sagar real estates constructions business కూడా స్టార్ట్ చేశాడు. అలా ఒకవైపు బిజినెస్ చేస్తూ మరోవైపు మూవీస్‌లో హీరో కోసం ట్రై చేస్తూనే ఉన్నాడు. ఒక మంచి స్టోరీ డైరెక్టర్ దొరికితే తానే ప్రొడ్యూస్ చేయాలని అనుకున్నాడు. దీంతో సాగర్ పద్మశ్రీ అనే డైరెక్టర్ సున్నిపెంట మాధవరావు అనే మూవీ స్టోరీ చెప్పగా అది సాగర్‌కు నచ్చడంతో హీరోగానే కాకుండా ప్రొడ్యూసర్‌గా కూడా చేయాలని అనుకున్నాడు. ఇక ఈ మూవీ షూటింగ్ సగం అయ్యాక ఆ మూవీ రష్ ఫుటేజ్‌ను దిల్ రాజుకు చూపించడంతో దీంతో దిల్ రాజు ఆ మూవీని డిస్ట్రిబ్యూట్ చేస్తానని మాట ఇవ్వడంతో సాగర్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. అయితే అదే సమయంలో కోవిడ్ కారణంగా లాక్‌డౌన్ రాగా మూవీ షూటింగ్ బ్రేక్ పడగా లాక్‌డౌన్ తర్వాత మళ్ళీ షూటింగ్‌ని కంప్లీట్ చేశారు. అయితే సున్నిపెంట మాధవరావు అనే టైటిల్ అంతగా బాగోలేదని పేరు మార్చి షాది ముబారక్‌గా పెట్టారు. ఇక ఈ మూవీ 2021లో రిలీజ్ అవ్వగా కోవిడ్ భయంతో జనాలు థియేటర్‌కు రాకపోవడంతో మూవీ ఫ్లాప్ అయింది. కానీ మూవీ స్టోరీ మాత్రం బాగుందనే చెప్పాలి. ఇక ఇప్పుడు ది 100 మూవీతో పాటు కొరమీను ఆంధ్ర కింగ్ తాలూకా మూవీలో కూడా సెకండ్ లీడ్‌గా చేస్తూ బిజీగా ఉన్నట్లు తెలుస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, మరి సాగర్ గురించి మీ అభిప్రాయాలను కామెంట్స్‌లో తెలపండి.